Welcome to Brunda Engineering Academy. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీకు కానీ మీ యొక్క అబ్బాయి లేదా అమ్మాయికి కానీ 10th class complete అయిపోతే ఈ సంవత్సరం అంటే 2025లో ఎగ్జామ్స్ రాసి ఉన్నట్లయితే మీకు డెఫినెట్గా ఒక డౌట్ అనేది ఉంటుంది. ఆ డౌట్ అనేది కొంతవరకు క్లారిఫై అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మా యొక్క Brunda Engineering Academy ద్వారా ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక క్లారిటీ అనేది వస్తుంది మీకు. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు 10th class అయిపోయిన దగ్గర నుంచి బీటెక్ కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా కంప్లీట్ గైడెన్స్ అనేది మన యొక్క ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. So coming to the topic, చాలామంది పేరెంట్స్కి ప్లస్ స్టూడెంట్స్కి ఉండేటువంటి కొంత సందేహం అవ్వచ్చు లేదా ఒక భయం అనేది ఉండవచ్చు. అది వీడియోలో క్లియర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఏంటి అంటే 10th class complete అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ ఎంపీసీ చదవాలా లేదా పాలిటెక్నిక్ చదవాలా? ఈ సంవత్సరం 2025 మార్చిలో 10th class మన యొక్క ఆంధ్రప్రదేశ్లో 6.17 lakhs students రాశారు. అంటే 6.17 lakhs అంటే 6 లక్షల పైన మంది 10th class అనేది రాయటం జరిగింది. అయితే ఇప్పుడు ప్రీవియస్ ట్రెండ్ ఎలా ఉందంటే ఏపీలో పాలిటెక్నిక్ అండ్ ఇంటర్మీడియట్ రెండింటిని అబ్జర్వ్ చేస్తాను, తర్వాత దాని యొక్క స్టాటిక్స్ అనేది మీకు చెప్తాను. మేజర్గా అబ్జర్వ్ చేస్తే ఇంటర్మీడియట్ ఎంపీసీ అనేది తీసుకున్నట్లయితే మీరు 2 ఇయర్స్ ఇంటర్మీడియట్ చదువుతారు, దాని తర్వాత 4 ఇయర్స్ బీటెక్ అనేది చేస్తారు. మేజర్ డిఫరెన్స్ చెప్తున్నా. 2 ఇయర్స్ ఇంటర్మీడియట్ చదువుతారు ఎంపీసీ, దాని తర్వాత ఎంసెట్ అనేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారు, 4 ఇయర్స్ బీటెక్ అనేది చదువుతారు. అదే మీరు పాలిటెక్నిక్ వెళ్తే అంటే ఇక్కడ ఏంటి, ఇంటర్మీడియట్లో మీకు 6 ఇయర్స్ అనేది కంప్లీట్ అయిపోతే మీకు బీటెక్ అనేది కంప్లీట్ అవుతుంది. అదే మీరు పాలిటెక్నిక్ అనేది కనుక తీసుకున్నట్లయితే మీరు పాలిటెక్నిక్ 3 ఇయర్స్ చదువుతారు, ప్లస్ బీటెక్ 3 ఇయర్స్ చదువుతారు, అది టోటల్గా 6 ఇయర్స్ అవుతుంది. ఏదైనా కూడా టైం పీరియడ్ అనేది సేమ్.
కొన్ని కోర్సెస్, స్పెషల్ కోర్సెస్ అనేవి ఉంటాయి పాలిటెక్నిక్లో. అంటే మెటలర్జీ కానీ, కెమికల్ ఇంజనీరింగ్ కానీ, పెట్రోకెమికల్ కానీ, ప్లాస్టిక్ టెక్నాలజీ కానీ, ఇలా కొన్ని స్పెషల్ కోర్సెస్కి 3.5 ఇయర్స్ ఉంటుంది. అది సెపరేట్. సో టోటల్గా మనకి ఇంటర్మీడియట్ ద్వారా బీటెక్ చేసిన, పాలిటెక్నిక్ ద్వారా బీటెక్ చేసిన 6 ఇయర్స్ టైం డ్యూరేషన్ అనేది పడుతుంది. థియరీ సబ్జెక్ట్ మీకు ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో, ఇప్పుడు 2025లో కొత్త ప్యాటర్న్ అనేది గవర్నమెంట్ ప్రవేశపెడుతుంది. ఫస్ట్ ఇయర్లో 5 సబ్జెక్ట్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో 5 సబ్జెక్ట్స్ థియరీ సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే టోటల్గా 10 సబ్జెక్ట్స్. అంటే ఏముంటాయి అంటే ఇంగ్లీష్ ఒకటి, సాంస్క్రిట్ ఒకటి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటాయి. అదే పాలిటెక్నిక్ వచ్చేసరికి థియరీ సబ్జెక్ట్స్ మీకు ఇక్కడ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఇయర్ ఉంటుంది, సెకండ్ ఇయర్కి వచ్చేసరికి 2 సెమిస్టర్స్ ఉంటాయి. అంటే దాన్ని థర్డ్ సెమ్ అంటారు, and at the same time fourth semester అంటారు. అంటే 6 మంత్స్కి ఒకసారి ఎగ్జామ్స్ జరుగుతాయి. నెక్స్ట్ థర్డ్ ఇయర్ ఉంటుంది. థర్డ్ ఇయర్లో మీకు 2 సెమిస్టర్స్ ఉంటాయి, fifth semester and sixth semester అంటారు. ఈ సిక్స్త్ సెమిస్టర్ అనేది మీకు కంప్లీట్గా ఎలాంటి ఒక్క సబ్జెక్ట్ కూడా ఉండదు, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో అది ఒకటి. ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ అంటే ల్యాబ్స్ వచ్చేసరికి మీకు ఇంటర్మీడియట్ కొత్త ప్యాటర్న్లో 4 ల్యాబ్స్ ఉంటాయి. ఆ 4 ల్యాబ్స్ కూడా ఏంటి అంటే first year physics, first year chemistry, అలానే second year physics, second year chemistry, only physics కెమిస్ట్రీల మీద ల్యాబ్స్ ఉంటాయి. అదే ఇక్కడ పాలిటెక్నిక్ వచ్చేసరికి టోటల్గా ఈ 3 ఇయర్స్లోనూ కూడా 16 సబ్జెక్ట్స్ ఉంటాయి. 16 ప్రాక్టికల్ ల్యాబ్స్ అనేవి ఉంటాయి. 16 ల్యాబ్స్. ల్యాబ్స్ అంటే మీకు తల్లిదండ్రులకి కానీ స్టూడెంట్స్కి కానీ ఒక అవగాహన ఉంటుంది. అంటే ఏదైనా మనం ప్రాక్టికల్గా చేస్తే ఎక్కువ గుర్తుంటుంది. ఇంటర్మీడియట్కి పాలిటెక్నిక్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ల్యాబొరేటరీస్ అనేది మేజర్ డిఫరెన్స్. ఓకే, 16 ల్యాబ్స్ అంటే ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. మీరు ఏదైతే గ్రూప్ తీసుకుంటారో, ఏదైతే బ్రాంచ్ అనేది తీసుకుంటారో ఆ బ్రాంచ్కి సంబంధించినటువంటి 16 ల్యాబ్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్ అంటే ఇంటర్మీడియట్లో మీరు ఎలాంటి ప్రాజెక్ట్ వర్క్ కూడా మీరు చేయరు. పాలిటెక్నిక్ వచ్చేసరికి మీరు థర్డ్ ఇయర్లో మీరు ఓన్గా ఒక కొత్త ప్రాజెక్ట్ అనేది చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఈ 3 ఇయర్స్ కూడా మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ పెరుగుతుంది కాబట్టి మీరు థర్డ్ ఇయర్లో ఒక కొత్త ఇన్వెన్షన్ చేయటం కానీ కొత్త ప్రాజెక్ట్ అనేది సబ్మిట్ చేయాల్సినటువంటి నెసెసిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇంటర్మీడియట్లో ఎలాంటి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అంటే జనరల్గా మనం అందరం కూడా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఏంటి, ఏదైనా ఒక కంపెనీలో ఒక ఇండస్ట్రీలో జాబ్ చేయాల్సినటువంటి నెసెసిటీ ఉంటుంది. మీకు ఇంటర్మీడియట్లో ఏంటి అంటే ఎలాంటి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉండదు.
అదే పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి 6 మంత్స్ మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది చేయాలి. అంటే ఈ 3 ఇయర్స్ డ్యూరేషన్లోనే సిక్స్త్ సెమిస్టర్లో 6 మంత్స్ మీరు ఇండస్ట్రీలో వర్క్ చేయాలి. అంటే ట్రైనింగ్ అనేది తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుంది? ఇండస్ట్రీలో ఎలాంటి అట్మాస్ఫియర్ ఉంటుంది, జాబ్ ఎలా చేయాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తాము అనేది రియల్గా మనకి తెలుస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత మనం ఇంజనీరింగ్ చేయాలి అనుకుంటే మీరు ఈఏపి సెట్ అంటే ఎంసెట్ అనేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది రాసి ర్యాంక్ తెచ్చుకుని ఇంజనీరింగ్ అనేది జాయిన్ అవుతాం. అదే మీరు ఇక్కడ పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి అక్కడ కూడా సేమ్ ప్రాసెస్, ఈసెట్ అనేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారు. డైరెక్ట్ బీటెక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు. బీటెక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు. ఇక్కడ బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు. ఓకే, సో ఇది major difference. Next job opportunities ఎలా ఉంటాయి? మీరు ఇంటర్మీడియట్తో పొరపాటున మీ ఎడ్యుకేషన్ ఆపేశారు అనుకోండి, మనకి ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్లో చూస్తే ఇంటర్మీడియట్తో జాబు వచ్చేటువంటి అవకాశాలు చాలా చాలా తక్కువ. కంపల్సరిగా మీరు బీటెక్ అనేది చేయాల్సిందే. అదే మీరు పాలిటెక్నిక్ 3 ఇయర్స్ కూడా చేస్తే, 3 ఇయర్స్ కూడా మీరు చదివితే, చదివిన తర్వాత మీకు పొరపాటున మీరు బీటెక్ అనేది జాయిన్ అవ్వలేకపోయారు, లేదా మీ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి బీటెక్ అనేది మీరు చదవలేకపోయారు అంటే మీకు డిప్లొమా బేస్డ్ మీద ఆర్ఆర్బిలో జాబ్స్ ఉంటాయి, ఏపీపీఎస్సిలో జాబ్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఇండస్ట్రీస్లో జాబ్స్ ఉంటాయి, ప్రైవేట్ ఇండస్ట్రీస్లో జాబ్స్ ఉంటాయి, ఈవెన్ బీటెక్ చేయకపోయినా కూడా. ఎందుకంటే మీరు ఇంజనీరింగ్లో చదివేటువంటి అన్ని సబ్జెక్ట్స్ని కూడా 70%, 60 to 70% అనేది పాలిటెక్నిక్లో చదివేస్తారు. అందుకనే మీకు ఇండస్ట్రీలో కూడా జాబ్ ఆపర్చునిటీస్ అనేసి ఉంటాయి. ఓకే, ఇది ఈ ఓవరాల్గా మీకు ఇప్పుడు మీ యొక్క స్టేటస్ అంటే ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి మీరు కొంత డెసిషన్ తీసుకోండి. అంటే ఎలా అంటే ఇంటర్మీడియట్లో మీరు ఒక ప్రైవేట్ కాలేజీలో చదివినా దానికి సంబంధించినటువంటి ఫీజు అనేది మీరు పే చేయాలి. ఓకే, నెక్స్ట్ అదే మీరు పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి కంప్లీట్గా పాలిటెక్నిక్లో ఏ కాలేజీలో చదివినా కూడా మీ యొక్క ఇన్కమ్ని బేస్ చేసుకుని 2.5 lakhs కంటే బిలో కనుక ఉన్నట్లయితే, కొంత అమౌంట్ అనేది తక్కువగా ఇన్కమ్ ఉన్నట్లయితే మీకు ఫీజు అనేది ఉండదు, నో ఫీ అనమాట. ఫీజు రియంబర్స్మెంట్ అనేది వచ్చేస్తుంది ఏ కాలేజీలో చదివినా, గవర్నమెంట్ పాలిటెక్నిక్లో చదివినా, ప్రైవేట్ పాలిటెక్నిక్లో చదివినా. అయితే ఇంకోటి ఏంటి అంటే, ఒకటి మేము ఇచ్చేటువంటి అడ్వైస్ ఏంటి అంటే, మీరు ఇక్కడ ఇంటర్మీడియట్ ద్వారా మీరు బీటెక్ అనేది ఇంటర్మీడియట్ ద్వారా చేస్తే ఎన్ఐటిలో చదవటానికి, బీటెక్ ఐఐటీస్లో చదవటానికి అవకాశం ఉంటుంది. ఈ ఎన్ఐటీస్లో కానీ ఐఐటీస్లో కానీ చదవాలి అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఎగ్జామ్ అనేది రాయాలి. మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఇంటర్మీడియట్ ద్వారా జాయిన్ అయితే ఎన్ఐటిలో ఐఐటిలో సీట్ రావాలి అంటే ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటీషన్ అనేది మీరు ఫేస్ చేయాలి. మీ యొక్క పిల్లవాడు లేదా మీరు ఆల్ ఇండియా లెవెల్లో మీరు కాంపిటీషన్లో నిలబడగలరా లేదా, అంత ప్రెజర్ అనేది మనం తీసుకోగలమా లేదా అనేది ఒక నిర్ణయం తీసుకోండి. మీ యొక్క ఐక్యూ లెవెల్ అంత ఉందా లేదా, అంటే మీరు బాగా మెరిట్ స్టూడెంటా లేదా యావరేజ్ స్టూడెంటా లేదా డల్లర్ స్టూడెంటా అనేది మీకు ఇప్పటికే తల్లిదండ్రులకు ఒక అవగాహన అనేది ఉంటుంది. ఓకే, లేదు ఇంటర్మీడియటే చదివించి నార్మల్ ఎంసెట్ అనేది రాసి ఇదో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేయించడం, అది ఒకటి. లేదు అంటే ఇక్కడ మీరు ఎన్ఐటి ఐఐటి రావాలి అంటే నార్మల్ ఇంటర్మీడియట్ కాలేజీలో చదివితే వీటిని మీరు క్రాక్ చేయలేరు. దానికి సంబంధించినటువంటి కోచింగు, దానికి కావాల్సినటువంటి గైడెన్స్ అనేది ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫోకస్ ఉండాలి. మినిమం 1 lakh వరకు 1 ఇయర్కి మీరు స్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ పాలిటెక్నిక్ తీసుకున్నట్లయితే మీకు చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఓకే, అంటే లాస్ట్ ఇయర్ పాలిటెక్నిక్ సుమారుగా ఒక 60,000 మంది మాత్రమే జాయిన్ అయ్యారు. అంటే మీ యొక్క కాంపిటీషన్ 60,000 మందితో మాత్రమే. అంటే ఇది అయితే ఇక్కడ ఏంటి అంటే పాలిటెక్నిక్ ద్వారా ఎన్ఐటిలోను ఐఐటీస్లోను బీటెక్ చేయడానికి అవకాశం ప్రస్తుతానికైతే లేదు. యూనివర్సిటీస్లోను నా ఇంజనీరింగ్ కాలేజెస్లోను బీటెక్ చేయడానికి అవకాశం ఉన్నది. ఓకే, ఇప్పుడు ఈసెట్ ఎగ్జామ్ అనేది రాసి, ఓకే, సో ఇవన్నీ కూడా మీరు ఒక నిర్ణయం తీసుకుని అయితే ఏంటి అంటే average student, below average student, merit student ఎవరైనా కూడా పాలిటెక్నిక్ అనేది మనం ఈజీగా గెయిన్ చేయొచ్చు. ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఇంజనీరింగ్ చేయాలి అనుకుంటే either intermediate MPC or polytechnic ఏది అనేది మీరు నిర్ణయం తీసుకోండి. ఆలోచించి ఈ యొక్క పాయింట్స్ని మైండ్లో పెట్టుకోండి. ఇవి కాకుండా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క ఛానల్లో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో అసలు 10th class తర్వాత ఇంకా ఎలాంటి కోర్సెస్ ఉన్నాయి అనేది కూడా మీకు ఆ వీడియో అనేది మీకు పెడతాను. ఒకసారి ఆ వీడియో కూడా చూస్తే మీకు ఒక ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching Brunda Engineering Academy.